కాలాన్ని కూడా వశపరచుకున్న ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుని ఎందుకు కాలాధిపతిగా పిలుస్తారో తెలుసుకుందాం రండి. సూర్య సిద్ధాంతం ప్రపంచంలోనే పురాతనమైన ఖగోళ గ్రంథం, సుమారు క్రీస్తుపూర్వం మూడు వేలులో రచించబడింది. ఈ గ్రంథమే మొట్టమొదట భూమి గోళాకారమని, అలాగే భూమిపై స్థాన నిర్ధారణ కోసం అక్షాంశం అంటే ఉత్తరం లేదా దక్షిణం దిశ మరియు రేఖాంశం అంటే తూర్పు లేదా పడమర దిశ భావనలను ప్రతిపాదించింది. సూర్య సిద్ధాంతం ప్రకారం ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయమే జీరో డిగ్రీ రేఖాంశం కర్కట రేఖను కలిసే స్థలమని పేర్కొంది. అప్పట్లో భూమిపై కాలగణన మరియు స్థాన నిర్ధారణ ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుని కేంద్ర బిందువుగా ఉంచుకొని జరిపారు. కాళేశ్వర అంటే కాలాధిపతి అని అర్థం. అందుకే ఇక్కడ భగవంతుడిని కాలస్వరూపుడిగా పూజిస్తారు. కాలక్రమేణా బ్రిటిష్ పాలనలో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో జీరో డిగ్రీ రేఖాంశం ఉజ్జయినిని వదిలి గ్రీన్విచ్కు మార్చబడింది.